Hi friends, welcome to Vijaya vlogs. ఈరోజు న్యూడిల్స్ తయారీ విధానం చూద్దామండి. నేను రెండు న్యూడిల్స్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. వీటిలోనే మసాలా ప్యాకెట్స్ వచ్చాయి. ఇవి బాయిల్ చేసుకుందామండి. ముందుగా బాండీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దీనిలో ఒక లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ అంటూ ఏమీ ఉండదండి, మనం తీసుకునే న్యూడిల్స్ని బట్టి వేసుకోవడమే. నేను టూ ప్యాకెట్స్కి ఒక లీటర్ వరకు తీసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న న్యూడిల్స్ని ఇలా బాయిల్ అయిన వాటర్లో వేసుకుందామండి. ఈ న్యూడిల్స్ అంతటిని కూడా ఈ వాటర్లో వేసుకున్న తర్వాత చక్కగా దాంట్లో అటు ఇటు కదిపి మూత పెట్టుకోవాలండి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి న్యూడిల్స్ని. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుకోవాలండి న్యూడిల్స్ని. ఇప్పుడు మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయ్యిందండి. న్యూడిల్స్ చక్కగా కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఈ న్యూడిల్స్ని ఒక చిల్లుల గిన్నెలో, జాలి ఉన్న గిన్నెలో ఈ వాటర్ అంతా కూడా వడబట్టేసుకుని న్యూడిల్స్ని దాంట్లో వేసుకోవాలండి. దీని మీద కూల్ వాటర్ పోస్తే మన ట్యాప్ వాటర్ న్యూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయండి, పొడి పొడిగా. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని దానిలో ఒక నేను త్రీ ఎగ్స్ ఇలా బీట్ చేసుకుని ఇలా ఆమ్లెట్లా వేసుకున్నానండి. ఇది దీంట్లో బాయిల్ అయ్యాక చిన్న చిన్న పీసుల కింద మనం చేసుకోవాలండి. అలా చిన్న చిన్న పీసులు చేసుకోవాలి. గరిటె మెదుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ చూద్దాము. కొంచెం చిన్న క్యాబేజు, క్యాప్సికమ్, ఆనియన్స్, క్యారెట్ అండి. వీటిని కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా. ఇలా ఈ ఫ్రై అయిన ఎగ్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి మనం టాస్ చేసుకోవాలండి. ఇవి పూర్తిగా కుక్ అవనవసరం లేదు. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నిటిని కూడా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి అలా అవన్నీ కూడా తిప్పుకుంటూ ఉండాలి. దీనిలో మనం ముందుగా చేసుకున్న న్యూడిల్స్ని వేసుకుందాము. ఈ న్యూడిల్స్ అన్నీ కూడా ఈ వెజిటేబుల్స్లో కలిసేంత వరకు తిప్పాలండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కారం, సరిపడినంత ఉప్పు, మనం ముందు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసుకుని వేసుకోవాలండి ఉప్పు. అలాగే గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలండి. నెక్స్ట్ టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను అది వేసుకున్నానండి. అది ఆప్షనల్ అండి. బయట దొరికే న్యూడిల్స్ టేస్ట్ రావాలంటే వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది వేసుకుంటే. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఈ మసాలాలన్నీ కూడా న్యూడిల్స్కి వెజిటేబుల్స్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా అన్నీ కూడా కలుపుకున్న తర్వాత దీంట్లో సాసెస్ యాడ్ చేసుకుందామండి. వన్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలండి. వన్ స్పూన్ చిల్లీ సాస్ అండి.
తర్వాత వన్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలండి. ఈ సాస్లన్నీ కూడా న్యూడిల్స్లో కలిసేంత వరకు బాగా హై ఫ్లేమ్ పెట్టి టాస్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా చక్కగా కదుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మనం హై ఫ్లేమ్లో పెట్టినందుకు కింద మాడిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, మనకి బయట దొరికే న్యూడిల్స్ లాగా చాలా టేస్టీగా న్యూడిల్స్ ఉంటాయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.